హాయ్ ఫ్రెండ్స్, రాత్రి అన్నం మిగిలింది, అందుకని కొంచెం పులిహోర చేద్దామని తింటడం. మీదే నూనె? మాదైతే పల్లీ నూనె. పల్లీ నూనె తెచ్చాడు అంకులు. తాలింపు గింజలు వేసా, పచ్చిమిరకాయలు నాలుగు వేసుకున్నా. నూనె బాండి బాగా గాలింది. వీడియో రెడీ చేశాడు, అయిపోయింది. కరివేపాకు వేసుకున్నా. ఇప్పుడు పల్లీలు వేస్తున్నా. పల్లీలు మాడిపోతే టేస్ట్ ఉండవు కదా, అందుకని. నా వంటలన్నీ సింపుల్గా ఉంటుంది. మా స్టాండ్ కూడా దగ్గరే కానొస్తుంది మా స్టాండ్. కానీ మీరు ఎవరు నా వంటలు చూస్తలేదని నేను పెడతలేదు. ఓకేనా? చూస్తలేదని పెడతలేదు. ఇదిగే ఈజీగా అయిపోయింది. పులిహోర చేసేస్తున్నా ఇక. కానీ మీకు వంటలు చూపించలే, నన్నే చూపిస్తున్నా. వంటలు చూపించిన దండగా మీకు. నాకు పోయింది ఇక మనసు. నా వీడియోలు ఎందుకు చూస్తలేదో ఏమో నాకు అర్థం కావట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఏమీ లేదు. అందుకని నాకు ఇంట్రెస్ట్ పోయి పెడతలే వంటలు ఈ మధ్య. అంకులు ఈ దేశాల్లో వండితే ఎప్పుడు చిన్నప్పటి నుంచి మనకు తెలిసింది ఇదే. ఈ అంట జైల్లో ఖైదీలకు పెట్టేవాళ్ళంట ఎప్పుడు, అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వంలో. ఊరక అంటాడు అంకులు, బ్రిటిష్ ప్రభుత్వంలో పెట్టేవాళ్ళని. ఇంకా నేను ఇక్కడ నుంచి మట్టి పాత్రల్లో వండదలుచుకున్నా. మీరు ఎవరన్నా వండుతుంటే నాకు కామెంట్ చేయండి. పసుపు వేసా. సాల్ట్ రాత్రి అన్నం తింటా గదిలో పెట్టాము. ఇంక ఈ అన్నం కలిపేసిన తర్వాత పైన వేస్తా ఉప్పు కదా. మీరు కూడా ఇట్లా చేసుకోండి. నిమ్మకాయ పిండుకోండి ఫైనల్లో, బాగుంటుంది.
ఎందుకంటే చూసావా, మీతో మాట్లాడుతాను నేను పులిహోర అన్నం చేశా. ఉప్పు హెరిటేజ్ డబ్బాలో పోసా. ఒక చెంచా వేసుకుంటున్నా. కష్టమైంది అనుకో, మీతో మాట్లాడతా కష్టమైంది అనుకో, అంకుల్ తినొద్దా, పిల్లోడు అంకులు. అందుకని మీ ఇంట్లో కూడా ఇట్టే డబ్బాల్లో పోసుకుంటారా ఫ్రెండ్స్, లేకపోతే స్టైల్ స్టైల్ డబ్బాల్లో పోసుకుంటారా? నాకైతే తెలియదు. నేనైతే ఈ డబ్బాలో పోసి చేసుకున్నా. అంకుల్కేమో ప్లాస్టిక్ వాడొద్దు అంటాడు, నేనేమో వాడుతా ఉంటా. ఒక్కొక్కసారి అలా ఉండిద్ది టైం. ఉంటాయి మంచి మంచి డబ్బాలు, నాకు ఎందుకో వాడబుద్ధి కాదు. పచ్చళ్ళు అవి పెడతా కదా, ఊరగాయ పచ్చళ్ళు తెస్తా. ఇవి అయితే తోంపాన పడేయచ్చు కానీ మీరు కూడా ఇట్లా ఐడియాలు తీసుకోండి. అందుకని ఇవి పెడతా. కొంచెం ఖరాబ్ అయినాయి అనుకో, ఇవి అయితే పడేసి ఇంకోటి పెట్టుకోవచ్చుగా, అందుకని. టంటడం పులిహోర రెడీ. వేడెక్కిందనుకో మధ్యాహ్నం దాకా అయినా ఉండిద్ది, అందుకే వేడి ఉంటుంది. నిమ్మకాయ పిండుతా, రెడీగా పెట్టే కోసి ముక్క ఇదిగో. కొంచెం అన్నమే కదా, అందుకని ఒక బతుకాలి, లేకపోతే పుల్లగా అయిపోయింది. అందుకని ఒక్క రవ్వే పిండి. నా అంత ఫాస్ట్గా మీరు ఎవరైనా వంటలు కానీ చేస్తే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? 5 మినిట్లు అయిపోవాలి ఏదైనా వంట అయితే. గంట సేపట్లో అన్నం కూర వండేయాలి. చాయ్ పెట్టాను, పాలు కాసాను, అంకులకు జావ కాసాను, అన్నం వండాను, పులిహోర చేశాను. నేనైతే ఈరోజు అయితే 7 o'clock లేచా, ఎందుకో లేట్ అయ్యింది. కానీ 7:30 కల్లా ఈ పనులు చేసేసా. రెండు రెండు పొయ్యిల మీద వేసేసి ఫటాఫటా చేసేసా. ఉన్న అన్నం పులిహోర చేసా. ఓకేనా? నచ్చితే, నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నం పొగరు వచ్చేది చూపిస్తా మీకు. పొగరు వచ్చిన దాకా పెట్టి మీకు చూపిస్తా.
మా స్టాండ్లు అన్నీ ఉంటాయి. మాది చిన్న కిచెన్. ఇంకో వేరే రూమ్ ఉంది. మీకు కానొస్తుందో లేదో, అదిగో కర్టెన్ వేసిన రూము చూడండి. అది ఆ దాకా రూమ్ మాది, చివరి దాకా ఉంది. ఆ రూమ్ ఉంది, పక్కన ఇంకో సైడ్న బెడ్రూమ్ ఉంది, హాల్ ఉంది. మంచిగా ఉండిద్ది ఇల్లు అయితే. కానీ పేదవాళ్ళ ఇల్లు అంతే. అది స్లాపు, ఇది రేకులు, అంతే. పేదవారి ఇల్లు అంటే ఇట్టే ఉంటాయి కదా అట్లా. కానీ మాకైతే ఈ ఇల్లే ఇష్టం, నచ్చింది నాకు బాగా. ఎందుకంటే నేను చిన్న పిల్లల కాడ నుంచి, నా పిల్లలు చిన్నప్పటి నుంచి ఈడే ఉన్నా. ఇప్పుడు బాబులు పెళ్ళిడికి వచ్చారు. ఇక పొగలు వస్తుంది, కానొస్తుందా? పొగ అద్దుకో. చలికాలం అయితే తెలుసు. అయ్యో పొగలు. ఎట్లా రమ్మని ఇట్లా చేయాలి పులిహార, సరేనా? గరం వచ్చిన దాకా పెట్టుకోండి పులిహార అన్నం, సాయంత్రం దాకా ఉండిద్ది మంచిగా. లేకపోతే ఖరాబ్ అయిపోయింది. కొంతమంది అంటారు, పులిహార మాది ఎందుకు కలపంగానే ఖరాబ్ అయిపోతుంది అంటారు. అవుతాయి, సర్ది పడిద్ది అన్నం. ఇట్లా పొగలు వచ్చేదాకా గరం చేసి పెట్టుకుంటే అన్నం ఖరాబే కాదు, సరేనా? ఓకే, ఇది నైట్ అన్నం. బాయ్, అందరికి నమస్తే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను నైటీ మీద నుండి చేశాను, ఏమనుకోబాకండి. బాయ్.